హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మన గార్డెన్ వీడియో.
ఈరోజు ఒక పెద్ద మందార పువ్వు.
అయితే ఈ వీడియో ఇప్పటిది కాదు, కొంచెం ముందుది. ఈ వీడియో పోస్ట్ చేయటం మర్చిపోయాము. అయితే వీడియో చేస్తుంటే వదిలేద్దామా అంటే చాలా బాగున్నట్టు అనిపించింది. అందుకే ఈ వీడియో ఆలస్యంగా అయినా పోస్ట్ చేస్తున్నాము. ఈ వీడియో అయితే ఒక్కరోజు తీసిందే కాదు, రెండు మూడు రోజుల పాటు తీసింది. మొదటి రోజు వర్షం పడుతుంది, మొక్కలు వర్షంలో ఎలా ఉన్నాయో అని చూడటానికి వచ్చాము. తెల్లారి వర్షం తర్వాత మొక్కలు ఎలా ఉన్నాయో అని చూద్దాం వచ్చాము. అప్పుడు కొన్ని పనులు చేశాను మొక్కలకు సంబంధించినవి. ఆ తర్వాత ఒకరోజు డాబా ఓడవటము, కొన్ని స్టాండ్లు తెచ్చుకున్నాము మొక్కలకి, ఐరన్ స్టాండ్లు, అలాగే నీమ్ ఆయిల్ స్ప్రే చేయటము, ఇదంతా కూడా ఈ వీడియోలో ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
దాని మీద ఏమైనా పెట్టాలా?
ఇంకేం పెడదాం?
పెట్టు మరి, తెచ్చి పెట్టు. ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు అవుతుంది వర్షంలో తడవక.
రాయి కిటికీలు
అది ఉంటుందా? పోయి తడిసిపోతుందని నీళ్లు నిలబడి బయటికి కొట్టుకొని వస్తాయని ఇట్లా పట్టా వేసాం. కొద్దిగా లాగి అటుపక్క కూడా పెడితే పడకుండా ఉంటాయిగా. అది ఓకే, చాలా. ఇంకో రాయి పెడతావా? చాలులే ఇంకా. ఓ అటుపక్క అటుపక్క
ఇక్కడ ఇక్కడ
అటు చివర పెట్టు. తెచ్చి ఇంకా రెండు పెట్టి ఇటొకటి అటొకటి మూడు పక్కల పెట్టేసాయి, గట్టిగా ఉంటుంది ఇక.
ఓకే.
ఓకే. పూలు వాలిపోయినాయి. అబ్బా, ఎన్నాళ్ళు అవుతుందో వానలో తడవక. భలే బాగుంది. రాబుద్ది ఇట్లా వెళ్ళే జలుబు చేస్తుందేమోలే కానీ భలే ఉంది.
తుఫాన్ ప్రభావం
పొట్లకాయలు ఉంటాయి అంటావా? కోసుకెళ్తే పోద్ది అంటావా?
ఇప్పుడు వద్దులే, ఇప్పుడు వద్దులే, ఉంటాయి ఆడిపో.
సరే చూసారా?
బాగా వచ్చింది పూత. పై పైన పెట్టేసి తీగల మీద.
Very good.
మొక్కలకు కూడా మనం ఇచ్చే నీళ్ళే తప్ప అసలు పాపం వర్షం నీళ్ళే లేవు.
ఏదైనా వర్షాలు తక్కువ కదా.
అదే ఇది చూసారు, అటు కూడా బాగుంది. ఇటు నీ దారి. వర్షం పడితే పడితే ఎంత సంతోషమో, మొక్కలు ఏమవుతున్నాయో అనే బాధ కూడా అంతే ఉంటుంది.
గొడుగు గాలికి లేస్తలే,
బాగుంది. మా మొక్కల్ని ఏం చేయకుండా వెళ్ళమ్మా చాలు నువ్వు.
నీళ్లు పడతాయిలే మొక్కలు, నీళ్ళు తడుస్తాయిగా.
వర్ష మనం ఎంత వాటర్ పోసినా కూడా మొక్క ఇట్లా వర్షం పడిన ఇది వేరు కదా.
అంతే అంతే, వర్షం నీళ్ళు బాగుంటాయి. ప్రాజెక్టు ద్వారా వచ్చేవి కూడా పంటల్లో ఉండేది అందుకే. ఎందుకంటే వర్షం నీళ్ళు నిల్వ చేస్తారుగా, నిల్వ నీళ్ళు వస్తాయి కాబట్టి పంటలు బాగా పండుతాయి. అట్లా
అదేలే, మనం కట్టిన అట్టలు దోమట్లు కట్టాంగా, వాటికి అది పోద్దంటవా గమ్ము?
పోదు పోదు గమ్ము పోదు, గమ్ము పోదు.
అందులో బొగ్గులు అవి ఉన్నాయి, మళ్ళీ అదంతా బయటకు వచ్చి ఆగమాగంగా అవుద్దేమో అని ఇంకా వచ్చామన్నమాట. అసలు ఒక్కసారి ఎట్లా ఉన్నాయో మొక్కలు కూడా చూద్దాం. గాలి అనిపిస్తుంది కొంచెం. ఎట్లా ఇప్పటికైతే ఏం లేదు.
బాగుంది.
అంటే ఈ వర్షం పంటలకే కానీ ఉన్న పంటలకే కానీ మొక్కలకే కానీ చాలా మంచి చేసినట్టే కదా. ఇప్పుడేం ఇంకా రా కిందకి వెళ్దాం, టిఫిన్ చేసుకుందాం, బోండాలు ఉప్మానం వేసుకుందాం ఈ వర్షానికి. రోజు అయితే రాగి జావ తాగుతాం కానీ
గొడుగులు కొట్టకపోతాయి కదా.
ఇంకా సూర్యోదయం ఏమవుద్ది వాళ్ళ. ఈ ఆకుల మీద నీటి బిందువులు కూడా భలే ఉంటాయి, కానీ చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉన్నట్టు ఉంటాయి, మెరుస్తూ ఉంటాయి నీళ్ళు. మీకు కనిపిస్తున్నాయో లేదో కానీ ఆకుల మీద. ఓకే,
ఇంకెళ్దారా?
చిన్నప్పుడు అయితే స్కూల్కి వెళ్ళేసి తడుస్తా వచ్చేవాళ్ళం.
అప్పుడు గొడుగులు లేవుగా.
గొడుగులు ఎందుకులే ఉండి నా చేతిలో అయితే నేను ఎంత సన్నగా ఉండేదాన్ని తెలుసా, గొడుగు ఉండేది కాదు, వెళ్ళిపోయేది. అందుకని చెప్పి ఇంట్లో గొడుగు ఇచ్చినా కూడా గొడుగు వేసుకునేదాన్ని కాదు, ఎందుకంటే గొడుగు పట్టుకోవడమే నాకు కష్టంగా ఉండేది.
అంతే మరి గాలికి
ఇట్లా లేసి వెళ్ళిపోయేది తుఫాన్లో. అప్పుడు రుద్రవరం అది స్కూల్కి నడిచి వెళ్ళేవాళ్ళం కదా, అప్పుడు బాగా తడిచి వచ్చేదాన్ని, బాగా ఎంజాయ్. ఇప్పటికి కూడా తడవటం అంటే భలే ఇష్టం, ఇప్పుడు ఉన్నావు కాబట్టి. కానీ సరే రా,
రేపు వర్షం కురిసేటప్పుడు పైకి వచ్చి పని చేద్దు.
వర్షం పడేటప్పుడు పైకి వచ్చి పని చేయనా? సరేరా మరి.
ఇంక మేము కిందకు వచ్చి టిఫిన్ అది చేసేసాము. ఇంకా వర్షం అయితే ఇంకా పెద్దదైపోయింది. ఈ మధ్యకాలంలో వర్షాలు సరిగా లేక ఎప్పుడైనా వర్షం ఇలా చూస్తున్నా కూడా ఎంత సంతోషం అనిపిస్తుందో. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలంటే నాకు చాలా భయము. ఇంకా అలా ఉరుముతుంటే మాత్రం బయటికి కూడా తొంగి కూడా చూడను. ఇలా అచ్చంగా వర్షం పడుతుంటే మాత్రం ఆ వర్షాన్ని ఎంజాయ్ చేస్తాను. ఇంక ఇక్కడ చూడండి, పైన డాబా మీద నుంచి మ్యాన్ హోల్లోంచి ఎంత వాటర్ వస్తుందో, ఎంత వర్షం పడిందో మీకు ఇక్కడ ఈ వాటర్ని చూస్తుంటే అర్థమవుతుంది కదా, చాలా పెద్ద వర్షం పడింది.
పైపుల్లో నుంచి
ఇంకా ఆ తర్వాత గాలి కూడా స్టార్ట్ అయింది. ఈ గాలి స్టార్ట్ అయిన తర్వాత మాత్రం నా మనసంతా పైన మొక్కల మీదే ఉంది. ఇలా గాలి కూడా తోడైందంటే ఒక్కొక్కసారి మనకి మొక్కలు పాడైపోతాయి కూడా, గాలికి పడిపోయి అలా.
మళ్ళీ డాబా మీదకైతే వచ్చాము. ఇది ముందు రోజు వర్షం పడింది కదా నిన్న, ఇది తెల్లారనమాట. ఒకసారి చూద్దాం మొక్కలు ఎలా ఉన్నాయో ఏంటో. గాలికి గాలి తోలింది బాగా, గాలికి పడిపోయినాయో ఏంటో చూద్దాం. అసలు ఈ బంతి మొక్కలు మరీ డేంజర్.
విపరీతమైన గాలి.
ఈ మొక్కలు అయితే బాగా ఊగిపోతాయి. ఎట్లున్నాయో చూద్దాం, ఏమన్నా కట్టాల్సినవి ఉంటే కడదామని ఇంకొని దారం కూడా తీసుకొని వచ్చా. ప్రస్తుతానికైతే ఏం కనిపించట్లా నాకు వంగిపోయిన మొక్కలు. నీకు కనిపిస్తున్నాయా?
పెద్దగా లేవులే ఎక్కడన్నా ఒకటి.
మొక్క డెలికేట్గా ఉంటుంది కదా, వంగిపోతాయి. ఇంకా కొంచెం ఇటు సపోర్ట్ ఉంటానా ఇంకా ఇదవలా. ఓయ్ టబ్బు నిండిపోయింది చూడు వర్షానికి.
ఓ
ఏంది అంత వర్షం పడిందా?
నాకే అర్థం కావట్లేదు అసలు.
ఈ నీళ్ళు వారు పోసి ఇందులో పోయి వాళ్ళైతే మరి మొక్కలకి ఎక్కువగా ఉంటుందిగా, ఇందులోకి పోస్తే.
తీసేస్తా. ఏంటి అసలు అంత కురిసింది, అంత సగం డబ్బే కానీ మొన్న ఉంది.
గులాబీ పూలు నిన్న రెండు ఉన్నాయి కదా, ఒకటి రాలిపోయింది, ఒక్కటి మాత్రం ఉంది.
బాగా పెద్ద వర్షమే పడ్డది ఇది.
నిన్న బాగానే కురిసిందిగా. కాకుండా మొక్కలు అవి ఎట్లా ఉన్నాయి.
కింద వర్షం మరి అంత పెద్ద వర్షం పడేటప్పుడు గాలి కొద్ది గాలి కూడా తోలింది కదా బాగానే. ఆ గాలికి అటు ఇటు అనుకున్నాయి.
టమాటాలు పండినాయి మళ్ళా. ఈ దారాలు కట్టుతాను కొద్దిగా పర్లేదులే కదా,
సపోర్టు
ఇంకా కవ్వకవ్వ ఇంకా స్ట్రాంగ్ పోయితే.
రెండు పక్కల కట్టడం వలన మంచిగా ఉన్నాయి.
టమాటా ఏదో కొట్టింది పెట్టుకుంది.
గాలికి ఏదైనా పడి ఉంటుంది, గాలికి కూడా పండింది కదా, అంత గాలి తోలినప్పుడు విడిపోయి ఉంటుంది. ఏముంది తొడాలు పడతాయి ఇక పంట పండిన తర్వాత
కాకరపాదు
దాన్ని చుట్టేసి.
పొట్లకాయలు మాత్రం అట్నే ఉన్నాయి. పైన పెట్టాంగా నిన్న.
అంత సపోర్ట్ గాలి రాలా, అంత గాలి రాలేదన్నమాట.
ఏమైనా పొట్టలు మాత్రం నిరూపించుకుంది, వేరేది పెడితే కాయలు కాయవని.
వేరే పురుగుంటే నేను కాయను అన్నట్టుదే.
ఇదిగో చూసావా, దీనికి దాదాపు మనం ఒక పదిహేను ఇరవై కాయలు కోసుకున్నాం. మళ్ళీ ఇక్కడ రెండు కాయలు పండిగా, అక్కడ చూడు మళ్ళీ బండి పిందెలు నాలుగు పిందెలు పడ్డాయి ఇక్కడ.
అదే అదే ఇక్కడ ఎక్కడ ఇక్కడ ఇక్కడ పడ్డాయి చూపిస్తా ఉన్నా. పడ్డాయి.
అది తీగ అసలు ఎంత మామూలుగా ఉంది. ఇక ఈసారి మాత్రం ఇక మనం అసలు పొట్ల పెట్టిన దానిలో ఇంకోటి పెట్టకూడదు.
వేరే వాళ్ళని కాంపిటీషన్ పెట్టకూడదు.
ఇదిగో చుక్క కూర వచ్చింది, మంచి పప్పులోకి సరిపోద్ది.
సొక్కు కూర ఎప్పుడు కోద్దాం?
కోద్దాం. అబ్బా మేము నీళ్ళు కూడా ఏం నిలబడటం అయితే నిలబడలేదు. ఇక్కడ గోగులు ఒక్కటి మాత్రం కొంచెం అట్లా వండుకుంది.
గోగులు అంటే కాయ కాయటం వలన కాయ బరువు అయి ఉంటుంది.
గోగులే పడిపోయి
ఏం కాదులే, ఆ కాయలు కట్ చేద్దాం రేపు. కాయలు తీసేస్తే ఇక బరువు ఉండదు.
ఇట్లా కడితే చుట్టూ
కట్టినా కట్టచ్చు, దారం పెట్టి కట్టేసి దారం కట్ చేయి. ఏంటో ఆ ఇత్తనం ఏంటో వెరైటీ ఉంది చిన్న, ఏదో కొండ కొండ గోంగూర ఏదో చూడు, ఆ కాయలు చూడు ఎట్లా ఉండయో, అవి ఏంటో మన తినే కాయల్లాగుంటే దగ్గర పెట్టి చూపిస్తా ఉండు నువ్వు కట్టాక.
కొండ గోంగూరేనంటే ఇది బాగుంటుంది అంటే అమ్మ అంట.
కొండకెళ్ళి కోసుకొచ్చే పని లేకుండా ఇంట్లో కోసుకోవాలేమో, కిందకని కట్టేసేయక. కాయలు గుచ్చుకుంటాయి, గుచ్చుకోవట్లా ఉంటాయి ఇక ముళ్ళు. గోంగూర గోంగూర నూగు కూడా మంచి నూగు బాగా అమ్మో, అవి కాసిన తర్వాత
వర్షాలు వచ్చినప్పుడు కూడా మనం ఇట్లా మొక్కల్ని వెంటనే చూసుకోవాలి. ఆ నీళ్ళు పోసే పని లేదు కదా, రెండు రోజులు ఆగి చూద్దాంలే అనుకుంటే కొన్ని కొన్ని శుభ్రంగా పాడైపోతాయి, ఆ కింద పడి కుళ్ళిపోయినట్టు అయిపోతాయి కదా.
మరీ గట్టిగా లాగొద్దులే, సరిపోద్ది. నాలుగు రోజులు పోయాక తీసేయచ్చు.
కొంచెం కర్రలు గుచ్చి పెడితే ఒక రెండు మూడు రోజులు
ఎండగాస్తే రెండు మూడు ఆ రెండు రోజులు రేపు పోసే పని ఉండదు. ఎండగాసింది అనుకో ఒక రోజు పోసే పని ఉండదు.
ఇది ఇది ఎక్కువ గుచ్చుకుంటాం దానికన్నా.
ఈ ఇది నాటు గోంగూర, నాటుకాయలు మనకు ఆ కాయలే అర్థం అవుతున్నాయి. ఇక మొత్తాన్ని బంధిస్తున్నాం అనమాట అన్నీ.
ఏం దొరకట్లేదా? చూసుకుంటుంది.
కూసింది కోయిలమ్మ, కోయిల కూస్తుంది.
ఆ పువ్వుల్లో ఉన్న స్వీట్ని తీసుకుంటుంది. అయితే చూస్తున్నాంలే మేము, కానీ కానీ
ఈ రంగు కాయలు కాసిన గోంగూరని ఏ గోంగూర అంటారు అని అడుగు, తెలిసిన వాళ్ళు చెబుతారు.
ఎందుకు కొండ గోంగూర అంట.
కొండ గోంగూర.
మొన్న కాకర పాదులు గుచ్చి గింజలు గుచ్చా, ఎన్ని గుచ్చితే ఎంత తక్కువ వచ్చినాయి అనుకుంటున్నావు? ఇంకా అవి మొలిసిన వాటిని జాగ్రత్తగా కాపాడుకోవాలి కదా. దాన్ని తేనె బంక అంటారా, తేనె బంక అంటారా?
పేనుబంక అనేది పేనుబంక అంటారు, ఏదో షార్ట్ కట్లో తేనె బంక తేనె బంక అంటారు. అంటే అది కూడా మరి బా అది తేనె బంక ఉంటేనే కదా దోమ వచ్చేది, ఆ బంక కోసమే కదా దోమ కూడా వచ్చేది.
ఓహో, అందుకని తేనె బంక.
అదే మనుషులు తినేది తేనె, అవి దోమలు తినేదేమో పేను బంక. మనకు తేనె కూడా వచ్చేది మరి వాటి నుంచే కదా, తేనె ఈగల నుంచే కదా, తేనెటీగల నుంచేగా.
అలాంటప్పుడు కనుక గడ్డ నుండి పీకెత్తే భలే వస్తుంది కదా.
ఇప్పుడు ఇట్లా తడిమే పీకకూడదు, కొద్దిగా ఆరుదల అయినప్పుడు పీక్కోవాలి. పోతుందా? ఉంచు ఉంచు.
చూస్తా
ఓ అమ్మో అమ్మో అమ్మో, మరి అంత కాయలైనప్పుడు గాలికి అర డజన్ ఉన్నాయి,
దీనికి ఎన్ని ఉన్నాయి? నాలుగు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు ఉన్నాయి.
పదమూడు కాయలు ఉండే. మరి ఎంత పాపం ఎంత బలాంచింది, అర అరకిలో బరువు ఆపాలంటే మాటలా కొమ్మ.
పదమూడు కూడా కానీ కట్టు కూడా దాన్ని కూడా కాదు. ఇంకా అక్కడికి దాన్ని చూసివా, నాలుగు కర్రలు పెట్టి సపోర్ట్ కట్టి.
చూడబోతే పందిరెక్కేటట్టు ఉంది ఆ చెట్టు.
టమాటాలకి అట్లా మంచిగా అల్లుకునే అవకాశం ఇస్తే మంచిగా కాస్తాయి. ఈసారి ఏదన్నా బయటకు వెళ్ళినప్పుడు కొన్ని కబాబులు పుల్లలు తెస్తాయి మళ్ళీ. అప్పుడు పోయిన సంవత్సరాలు అయ్యి ఒక పక్కన వేసంగా బాగానే ఉన్నాయి, ఏం కావాలి.
నా అప్పుడు తెచ్చినాయి
నువ్వెందుకమ్మ ఇందులోకి జరబడ్డావు? దాన్ని దాన్ని అల్లుకో నీవు, నీకు కట్టే కదా సపోర్టు. నువ్వు పైకి వెళ్ళు.
కొసల కన్నా ఇయే బాగున్నాయి టైం దారాలు, ఇయే గట్టిగా ఉంటాయి.
కొంచెం మట్టి కూడా తడిగా ఉందిగా, పుల్ల కూడా వంగినట్టు అయిపోయింది కదా.
ఓకే,
ఓకే, ఈ పూలు కాదు,
ఇప్పుడు చూసి ఎట్లా గులాబీ రెబ్బలు, గులాబీ పూలు పడినట్టు ఉన్నాయి కదా. అసలు గోడ మీద కూడా చూసి, పిట్ట గోడ మీద
చాలా బాగున్నాయి గులాబీ పూలు. రెబ్బలు రాలినట్టు రాలినాయి.
బాగుంది. ఎట్లా వంగిపోయిందో
బరువు దగ్గర దగ్గర యాభై కాయలు ఉన్నాయి.
ఇట్లా వంగిపోయి అవతల కూడా ఇదవుతున్నాయి.
మరి అంతే బస్తా ఇవి వచ్చి ఎడమే పెడితే తన బరువు తను మోసుకోలేకపోతుంటే పక్క బరువు ఏం మోస్తుంది? పది కాయల బరువు ఉన్నామే మమ్మల్ని వంగిపోయా. యాభై కాయలు మొక్కొచ్చి మీద పడితే ఇబ్బంది కదా. ఇంకా లోపల గుచ్చు.
లేదు ఇంకా
ఈ వర్షం ఎలాగ పోరతాయి చూడు కాయలు టమాటాలు ఈసారి.
అంతేనా? వర్షం లేక ఇది అవుతున్నాయి అంటే అసలు. ఇంకా
అట్లా ఇప్పుడు టమాటాలు ఇట్లా విత్తనం జడకాపులా పడుతుంది కదా. ఇక పాలలో కూడా ఇప్పుడు లేటెస్ట్ మోడలు ఈ సాళ్ళు సాళ్ళకి పెడుతున్నారు. పెట్టి వాటికి ఇప్పుడు ఇక కింద ఉండకుండా, అదే ఇదివరకు ఏంటి నాటు విత్తనాలు ఉన్నప్పుడు భూమి మీద బాకి, భూమి మీద బాకినప్పుడు ఏదన్నా ఇప్పుడు ఇక వర్షాలు అవి ఉంటాయి కదా, ఆ వర్షాలకి ఈ శుభ్రం కింద నేల భూమి మీద ఉంటాయిగా, ఈ కాయ కుళ్ళు తెగులు మరి గాలి ఆడక అట్లా వస్తుంటాయి. ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఈ సాళ్ళకి మనం కర్రలు కట్టినట్టు బకెట్లో పెట్టి కర్రలు కట్టినట్టు వాళ్ళు కింద పైన మన ఏ సాలుకు ఆ సాలు కొద్దిగా సపోర్ట్గా స్టాండులాగా అట్లా మన పందిళ్ళు పాకినట్టు చేస్తున్నారు. చేసే టమాటాలు పైకి అల్లిస్తున్నారు. ఇంకా అల్లిచ్చినప్పుడు ఇంకా ఏంటంటే కింద ఇప్పుడు ఏమీ ఉండదు కదా, కాయలు ఆగం కావద్దు, కాయలు ఆగం కాకుండా దిగుబడి వస్తుంది అనమాట.
అదే
నీరు కూడా ఏంటి డ్రిప్ ద్వారా పెడతారు వాళ్ళు. పెట్టినప్పుడు ఏంటంటే ఎక్కువ తక్కువలు ఉండవు అనమాట.
అదే
అది మనకి సెలైన్ బాటిలో నీళ్లు దిగినట్టు దిగుతుంటాయి అంటే కావలసినంతవరకు.
అదే
అట్లా పంట మంచి దిగుబడులు వస్తున్నాయి ఇప్పుడు.
అదే మట్టి తడిగా ఉంది కదా ఇవన్నీ కూడా.
భలే ఉన్నాయి కాయలు టమాటాలు.
చూసారా మొక్కలు వేసుకుంటే ఎంత సంతోషంగా ఉంటుందో మావా.
ఓకే,
ఏం లేదు పని అనుకున్నాం కానీ చాలాసేపు పట్టింది. ఇవన్నీ కట్టేసా నీట్గా, ఇంకా ఏ మొక్క మొక్క వంగిపోకుండా కట్టా.
దారాలు కట్టేసాం.
ఇదిగోండి ఇట్లా మంచిగా కాపు వచ్చినా మనకు కోసుకోవటానికి అది కూడా వీలు అయిద్ది, మొక్కకు కూడా గాలి ఆడుద్ది. మనకి ఎండకి ఎట్లా ఉంటుందో వర్షం పడిన తర్వాత కూడా
అది దారాలు
అట్లా గాలి ఆడితే మంచిది. ఇంకా టమాటా మొక్కలు అటు వైపు ఇవన్నీ కూడా అట్లా కట్టేసా అనమాట, దేని దానికి ఇట్లా విడిగా గాలి ఆడేలాగా. ఇదిగో ఇట్లా ఇంకా పైకి వెళ్ళేలాగా. ఇదిగోండి ఇప్పుడు కాయలు పెద్దవి అవుతున్నాయి టమాటా.
ఉమ్. నీళ్లు పారబోసి చేస్తా.
అందులో నీళ్ళు ఇందులో పోయి లేకపోతే కింద పోతాయి. వర్షం పడి ఇప్పటి వరకు అయితే ఆగింది. కానీ పువ్వు చూడు అసలు ఎంత ఉందో, మిమ్మల్ని నాటు గులాబీ
ఉమ్. చాలా బాగుంది పెద్దగా.
కదా, వర్షానికి అసలు
ఆగా అంతే పట్టుకో.
మెలమెల మెరుస్తుంది.
ఉమ్, బ్రహ్మాండంగా ఉంది.
నిన్ను నిన్న ఇటు తిప్పానా, మళ్ళీ ఎందుకంటే వెళ్ళావు? ఇటే వెళ్ళాలి నువ్వు. ఆ చెత్త తీసేస్తావా? చెత్త తీసి నీళ్ళు ఒకటి
ఆ, నీళ్లు పోస్తా. నీళ్లు దాంట్లో పోస్తే రేపు పోసుకోవచ్చు.
ఓకే
ఓకే.
ఓకే. శుభ్రంగా వర్షానికి రెండు మూడు రోజుల ముందే శుభ్రంగా ఊడ్చా, ఇంకా అందుకే నీళ్ళు లాక్కుండా అట్లా ఉంది. మ్యాన్ హోల్స్ అడ్డం పడకుండా నీళ్ళన్నీ శుభ్రంగా పోయినాయి.
మట్టి అది రాలేదు.
మట్టి రాల ఆకులే, రాలిన ఆకులే. అయ్యయ్యో చూడు నా బుడబుచ్చకాయలు ఎట్లా రాలిపోయినాయో, గాలికి కొట్టుకొచ్చేసినాయి. ముత్యాల్లాగా మెరుస్తున్నాయి వాటర్ చుక్కలు చూడండి.
మళ్ళీ
ఓ కింద పోనీవో, కింద పోనీవో.
రేపు పోసేస్తా.
రేపే పోతావా? ఎల్లుండి పోయి, లేకపోతే మరీ ఎక్కువ అవుతుంది.
ఎల్లుండి ఉంచానంట
అట్టుంచి మళ్ళీ పడితే ఇందులో కూడా పోతాయిగా.
డబ్బాలో పెట్టు.
ఎట్ట పడ్డాయో వరుసన ఏదో క్రమశిక్షణకు పడ్డట్టు పడ్డాయి.
ఈ డబ్బా చిన్న
స్టెమ్స్ కట్ చేసి బంతి కొమ్మ కట్ చేసి పెట్టిందే ఇది, ఇందులో పెట్టా మొన్నే. అప్పుడే మొగ్గొచ్చింది, పువ్వు వస్తుంది ఇప్పుడే ఇచ్చుకుంటుంది.
చూపించి జామకాయలు పోతున్నా చిన్న చూపించి ఏం చేస్తాను?
ఏం చేస్తున్నా
జామకాయ వస్తాను, చెరువు తిన్నా.
ఇప్పుడా?
బాగున్నాయి.
దోశలు వేసుకుందాం కిందకెళ్ళి.
వేసుకున్నా చెరువుకాయలు అన్నా.
దా చాలు దగ్గర అన్నీ కోసేస్తున్నావు. ఎన్ని కోసావు?
మూడే, నాకు రెండు, నీకు ఒకటి.
నీకు రెండు, నాకు ఒకటి. చూసారా అన్యాయం. సరేలే తిను.
బాగుంది కాయ.
వర్షానికి ఇంకా స్వీట్ ఎక్కువైందా?
ఇక్కడితో పని పూర్తి చేసి ఇంక కిందకి వెళ్ళిపోయాము. ఆ తర్వాత మూడు నాలుగు రోజుల తర్వాత ఇది.
స్టాండ్ల మీద పెట్టొద్దాం. మొన్న తెచ్చినట్టుకన్నా ఈ కొంచెం మందమే తీసుకొచ్చాం.
డబుల్ మందం ఉంది.
అంటే ఆగుతీయో ఆగవో అని అంటున్నారు, అందుకని కొంచెం మొన్నటి అయితే ఉన్నాయిలే కానీ ప్రస్తుతానికి బాగానే, ఎందుకులే డౌట్గా మళ్ళీ ఓ పది ఇరవై కోసం చూసుకొని అని కొంచెం అప్పుడు లేవులేండి అసలు, మందంగా ఉన్నాయి తీసుకుందామని అయ్యే ఉన్నాయి చూద్దామని నాలుగే తెచ్చా రోజు. తిప్పాలా తిప్పాలా రేపు పెయింట్ వేసేటప్పుడు కూడా వాళ్ళతో కూడా ఇంతే, అన్నీ కొద్దిగా ఒక పక్క పెట్టడం అన్న ఇలాంటివి అన్నీ అక్కర్లేదు, దిమ్మెల మీద స్టాండ్ల మీద.
బ్రహ్మాండంగా మొలిసినాయి, బ్రహ్మాండంగా మొలిసినాయి.
అసలు అన్నీ ఎటు ములిస్తే ఎంత బాగుంది. అసలు ఒక్క సీడ్ కూడా వేస్ట్ పోలేదు అట్టుకుంది.
అందులో ఒక వెయ్యి మొక్క ఉంటుంది అట్టుకుంది, వెయ్యి మొక్క ఉంటుందో. ఎన్ని రోజులకు ఒక రోజు ఊడుస్తున్నావు?
నేనా వారానికి ఒకసారి పెట్టి ఉడుపుతా ఖచ్చితంగా.
వారానికి ఒక రోజు క్లీనింగ్.
గురువారం దాదాపుగా గురువారం వచ్చేస్తాను.
శుభ్రంగా ఊడుస్తున్నావు.
ఇది ఒక్కటి అలవాటు పోయింది, ఈ అలవాటు కూడా ఉంటే బాగుండేది నాకు. బొంతు కూర్చొని ఇట్లా చేయాలంట, ఎదవరకు వాళ్ళు ఇట్లా చేసేవాళ్ళు కాబట్టి ఒళ్ళు వచ్చేవి కావు, పొట్టలు వచ్చేవి కావు. ఇవాళ అంతా కూడా ఊడ్చేసే శుభ్రంగా. ఇంకా మా వారు నీళ్ళు చల్లుతున్నారు, నీళ్ళు పోస్తున్నారు అక్కడ. అదేంటది, ఏం ఆకుకూర అది?
పాలకూర
పాలకూర కాదు, చుక్కకూర, చుక్కకూర అది. గోగు మొక్క చూడండి ఎంత అయ్యింది ఒక్క మొక్క.
గోగు మొక్క శుభ్రంగా కాపు కాసింది.
గింజలు చేయాలి ఈసారి మనం కొనుక్కోకుండా. సార్ ఈరోజు నీళ్లు ఎండెక్కాక పోస్తున్నారు.
ఈరోజు పదిన్నర అయిందా? పదకొండా?
పదకొండు అయి ఉంటుంది, కిందే పదిన్నర అయింది మనకి. చూసారు మా వారు చక్కగా మొక్కల మీద ఇంట్రెస్ట్తో షాప్ నుంచి ఇంటికి వచ్చి కూడా పోతున్నారు మళ్ళీ మొక్కలకు నీళ్లు. బంగారం మా వారు, భలే ఉంది కదా పువ్వు మాత్రం అందంగా.
అబ్బు మొక్క కూడా బాగుందిగా, కనుసుగడ్డ మొక్క.
గులాబీ పూలు చూసావా ఎంత బాగున్నాయో? ఎక్కడున్నాయి గులాబీ పూలు చెప్పు. మొక్కలన్నిటికీ నీళ్లు పోసి నువ్వు ఇప్పుడు.
చిట్టు గులాబీలు కూడా బాగుంది. ఇవేగా
బాగున్నాయి నాటు గులాబీలు. అసలు పువ్వు చూసారు ఎంత ఉందో. బా, ఈ పూలంటే మాత్రం నాకు ఎంత ఇష్టమో పద్దాకలు చెప్తాలే కానీ ఈ మాట అయితే. నీమాయిల్
ఏమే
ఎంత వేస్తున్నావు? ఒక అందులో ఎన్ని లీటర్లు వాటర్ పట్టుద్ది?
పది లీటర్లు, లీటర్కి ఐదు ఎంఎల్,
లీటర్కి ఐదు ఎంఎల్లా?
మూడు ఎంఎల్ఏ సరిపోద్ది అసలు.
మరి ఎందుకు వేస్తున్నావు ఎక్కువ? చిక్కుళ్ళకు బాగా చేయాలి.
వర్షానికి చూడు.
ఆకంతా పండిపోయినట్టు అయిపోయింది ఎందుకని.
అదే బంతి చెట్లు ఇంకా అయిపోయినట్టేనా?
బంతి చెట్లు ఇంకా అయిపోయినట్టే కాదులే ఇంకొంచెం.
ఈ వర్షానికి కావాలి కొద్దిగా కమిలి కమిలిపోయినట్టు అయిపోయింది. నీరు పడి కమిలి కమిలి బీర చెట్లు కొద్దిగా పర్వాలేదే.
బీరపోదులు బాగానే ఉన్నాయి కానీ ఎందుకో మరి పూత పింద పడుతుంది, రాలిపోతుంది. ఏం తక్కువైందంటావు?
కొద్దిగా ఈరోజు తేటగానే ఉన్నాయిలే. మంట మీద మంట మీద చూసుకుంటే ఈరోజు బాగానే ఉంది.
సరే
నిన్న మరీ బాగలేవు.
సరే, కానీ మొత్తం స్ప్రే చేసి. గార్డెన్లోకి వచ్చి ఏం లేదు ఏం లేదు అనుకుంటేనే రెండు గంటలు పట్టింది పనులు చేసుకోవటము. వర్షం పడినప్పుడు మనం ఎప్పుడైనా సరే ఇలా వచ్చి చూసుకొని మొక్కలను ఒకసారి చూసుకొని వెళ్ళాలి. వర్షం ఎండకు ఎంత కాపాడుకోవాలో వర్షానికి కూడా అంతే. ఆ వర్షం వాటర్ ఎంత మంచిదో అంతే ఎఫెక్ట్ కూడా ఉంటుంది. మొక్కలు పడిపోవటం అలాంటివన్నీ మనం వెంటనే చూసుకుంటే తొందరగా వాటిని రికవరీ చేసుకోవచ్చు. లేదంటే కనుక అవి గాలికి పడిపోయి రెండు రోజులు ఆగి చూసుకుంటే ఇరిగిపోయి అలా జరుగుతాయి అన్నమాట. ఇవాళ అన్నీ కూడా కట్టేసాం కదా. సరే మరి ఇంకా ఏ ఏడున్నరకు వచ్చాం, తొమ్మిదిన్నర అవుతుంది టైం. ఇంకా కిందకి వెళ్తాం, టిఫిన్ కూడా చేయాల. ఇంక మనకు ఏదన్నా ఉందంటే వీటి మీదే ఉంటుంది కదా మన మనసంతా, మొక్కల మీదే. సరే వెళ్తున్నా, కిందకి వెళ్తున్నాను. Bye.
Thank you for watching. Bye bye.